Jagtial మండల పరిధిలోని రెండవ సాధారణ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఆదివారం అనంతరం చలిగల్, అంతర్గం, లక్ష్మీపూర్, పొలాస, కల్లెడ, పోరండ్ల, బాలపల్లి, నర్సింగాపూర్ గ్రామాలలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా రూరల్ మండల పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాలకు ప్రతి మూడు గ్రామాలకు ఒక సెంటర్ నిర్వహించామని, మొత్తం తొమ్మిది సెంటర్లు ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు. నామినేషన్ వేయడానికి యువత భారీ సంఖ్యలో ముందుకు వస్తున్నారు.
నేను ఏం చెప్ప నువ్వు ఏడికి రమ్మంటారు కాస్త సర్కారు అదే రేపు
తొందరగా కావాలి. నాలుగు లాగు నాలుగు నేను ఇవ్వలేదు, దింపలేదు, ఫిఫ్టీ పోసుకో. ఓ ఒకటి దింపే.
అది సర్ప్రైజ్ ఉంటుంది.
నేను చెప్తా నీకు ఒక్కసారి చెప్తున్నట్టు ఇక నువ్వు దింపేస్తావు. నాకు ఇప్పుడు గీడ కూర్చుంటే నాకు పని ఏది నీకు.
పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికల్లో విధుల్లో భాగంగా జగిత్యాల రూరల్ మండలంలోని ఎఫ్ఎస్టి టీం అంటే ఫ్లయింగ్ స్క్వాడ్ టీంకు మేము ముగ్గురం సిబ్బంది ఫ్లయింగ్ స్క్వాడ్ టీంగా నియమించబడ్డాము. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ఫ్లయింగ్ స్క్వాడ్గా ఈ ఎలక్షన్ విధులు నిర్వహించగాను మమ్మల్ని నియామకం చేసినారు. మా విధుల్లో భాగంగా ఈరోజు మండలంలోని అన్ని ఆర్ఓ సెంటర్ల వద్ద నామినేషన్ జరుగుతున్న క్రమంలో ప్రతి సెంటర్ను విజిట్ చేసి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీని గ్రామంని విజిట్ చేసి ఎన్నికల నియమావళిని సక్రమంగా అమలు చేయటం గాను మా టీం పనిచేస్తుంది.